నేను ఎన్న జోకులో బెస్ట్ జోక్ మాట గత పదేళ్ల కాలంలో ఇలాంటి జోక్ నేను ఎప్పుడెళ్ళ సాక్షిలో ఒక డేట్ తప్పితే అన్నీ అబద్దాలే ఒక మాట కూడా వాస్తవం ఉండదు కదా ఇప్పుడు భారతిరెడ్డి గారు ఏమన్నారంటే అది నిజమైతేనే పబ్లిష్ చేస్తామని చెప్పేసి నేను అన్నారు ఆవిడ బాబాయ్ గొడవల చంద్రబాబు నాయుడు గారు చేతిలో కత్తెట్టి చరిత్ర అని పబ్లిష్ చేశారు కదా మీరు మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదండి వద్దండి ఎన్ని చెప్పమాకండి మీ గురించి మాట్లాడకూడదాం అనుకున్నాం కానీ కథ ఏంటంటే జోకు కదా మావులు కూడా వినిపించాలని ఉద్దేశంతో వినిపించా ఇంకెప్పుడు ఎలాంటి జోకులు ఏమాకండి నవే ఒప్పుకోవడం నమస్కారం నేను గత పదేళ్ల కాలంలో ఇంత పెద్ద జోక్ ఎప్పుడు వినలేదనుకుంటా భారతి రెడ్డి గారు సాక్షి ఛానల్లో నిజమైతేనే ఎత్తారంట ఒక్క నిమిషం ఆవిడ మాట్లాడే వినిపిస్తా వినండి వద్దు వద్దు మేడం నవ్వకూడదు అని చెప్పి నవ్వట్లేదు కానీ నేను ఎన్న జోక్లో బెస్ట్ జోక్ మాట గత పదేళ్ల కాలంలో ఇలాంటి జోక్ నేను ఎప్పుడు వెళ్ళా సాక్షిలో ఒక డేట్ తప్పితే అన్ని అబద్ధాలే ఒక మాట కూడా వాస్తవం ఉండగవు కదా ఇప్పుడు భారతి రెడ్డి గారు ఏమన్నారంటే అది నిజమైతేనే పబ్లిష్ చేస్తామని చెప్పేస్తే నేను అన్నారు ఆవిడ బాబాయ్ గోడల పోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి చరిత్ర అని పబ్లిష్ చేయారు కదా మీరు మరి దాని గురించి ఎన్ని మాట్లాడట్లేదండి ఇవన్నీ వద్దండి ఎన్ని చెప్పమాకండి మీ గురించి మాట్లాడకూడదు అనుకున్నాం కానీ కథ ఏంటంటే జోకు కదా మామూలు కూడా వినిపించాలనే ఉద్దేశంతో వినిపించా ఇంకెప్పుడు ఎలాంటి జోకులు ఏమాకండి నవ్వే ఒప్పుకోవలేదు నమస్కారం